అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, Allah తబారక్ తఆలా quran మజీద్లో సూరే బకరాలో ఈ విషయాన్ని తెలియజేశాడు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వల్లదీన ఆమను అషద్దు హుబ్బల్ లిల్లాహ్, సదఖల్లాహుల్ అదీం. Allah తబారక్ తఆలా quran మజీద్లో ఈ వాక్యంలో తెలియజేసిన విషయం ఏమిటి అంటే, విశ్వాసులు అత్యధికముగా అల్లాహ్నే ప్రేమిస్తారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం అల్లాహ్ని ప్రేమిస్తున్నాము అంటే రెండు పనులు చేయాలండి ఆ ప్రేమకు గుర్తు. ఒక పని ఏమిటి అంటే, Allah ఏ పనులైతే చేయమని మనకి ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞలు పూర్తి చేయాలి. రెండు, Allah ఏ పనులైతే అయిష్టపడతాడో, కోపపడతాడో, అసహించుకుంటాడో ఆ పనులు మానేయాలి. అందులో మనందరికీ తెలిసిన విషయమే, Allah ఇష్టపడే పనులు మొట్టమొదటిది తౌహీద్, అంటే ఏకదైవారాధన, అల్లాను ఒక్కడనే దైవంగా విశ్వసించడం మరియు Allah ఒకే ఒక్కడు మనకు లాభ నష్టాలు చేసేవాడని పూర్తిగా నమ్మడం. ఆ తర్వాత సోదరులారా, సోదరీమణులారా, ఐదు పూట నమాజుని స్థాపించడం, Allah ఆజ్ఞలు ఇవన్నీ కూడా, Allah ఆదేశించిన ఆదేశాలు ఇవన్నీ చేయమని. తర్వాత రమజాన్లో ఉపవాసాలు, ఆడవాళ్ళైతే పరదాలో ఉండడం, బుర్కా వేసుకోవడం వగైరా వగైరా. అయితే సోదరులారా, సోదరీమణులారా, అల్లాకు అయిష్టమైన పనుల్లో ముఖ్యమైన మూడు పనులు ధార్మిక గ్రంథాల్లో రాయడం జరిగింది. అందులో మొట్టమొదటి పని ఏమిటి అంటే, అల్లాకు అయిష్టము, అల్లాకు కోపం వచ్చే పని ఏంటంటే పిసినారిగా వ్యవహరించడం. ఒక మనిషికి Allah తబారక్ తఆలా సిరి సంపదలు, ధనం ఇచ్చాడు. ఆ ధనాన్ని తల్లిదండ్రులు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, భార్యాబిడ్డలకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, బంధువులకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, తన దగ్గర పనిచేసే వాళ్ళకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, ఏ రకంగా చూసినా డబ్బు ఖర్చు పెట్టడానికి ఏడుస్తాడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పిసినారిగా వ్యవహరిస్తాడు. ఇతడంటే అల్లాకు చాలా కోపం మరియు అయిష్టం. ఇప్పుడు అల్లాకి ఎందుకు కోపం వస్తుందండి అంటే దీనికి ఒక లాజిక్ ఉంది, ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే, ఇప్పుడు మనందరికీ ఎప్పుడైతే ధనం ప్రసాదించేవాడు Allah అని నమ్మకం ఉంటుందో అప్పుడు మనం ఏం చేస్తామండి? ఈ రోజు ఇచ్చిన Allah రేపు ఇవ్వడా ఏంటి, ఖర్చు పెడదాం, మన తల్లిదండ్రుల కోసమే కదా, మన భార్యా బిడ్డల కోసమే కదా, మన బంధువుల కోసమే కదా, మన చేతి కింద పనిచేసే వాళ్ళ కోసమే కదా, మన ఇరుగు పొరుగు వాళ్ళమే వాళ్ళ కోసమే కదా అని చెప్పి మనం ఖర్చు పెడతాం. ఓకేనా? అలా కాకుండా నేను సంపాదించుకుంటేనే నాకు డబ్బు వస్తుంది, నా తెలివితేటలు బట్టే ఈ డబ్బు నా దగ్గర ఉంది, అందుకోసమే దీన్ని రక్షించుకోవాలి అని చెప్పి ఇలా వ్యవహరిస్తే అల్లాకు చాలా కోపం వస్తుంది, చాలా అయిష్టపడతాడు, చాలా అసహించుకుంటాడు.
అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటారంటే, మీరు లెక్కించి ఖర్చు పెడితే Allah మీకు కూడా లెక్కించే ప్రసాదిస్తాడు. మీరు లెక్క పెట్టకుండా ఖర్చు పెడితే Allah మీకు కూడా లెక్క లేనంతగా ప్రసాదిస్తాడు అన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే దీని అర్థం ఏంటండి? మనం ఖర్చు పెట్టేటప్పుడు పిసినారిగా వ్యవహరించామనుకోండి, మన తల్లిదండ్రుల విషయంలో, మన భార్య బిడ్డల విషయంలో, మన యొక్క బంధువుల విషయంలో, మన దగ్గర పనిచేసే వాళ్ళ విషయంలో, Allah కూడా మనం ఎంతైతే లెక్కించుకొని లెక్కించుకొని ఇస్తున్నామో Allah కూడా మనకు అలాగే ఇస్తాడు, నీకు ఎంతకంటే ఎక్కువ వేస్ట్ రాని. ఓకేనా? తర్వాత అల్లాకి రెండో అయిష్టమైన పని, కోపం వచ్చే పని ఏమిటి అంటే, అల్లాకు అసహ్యమైన పని ఇది, ముసలితనంలో వ్యభిచారం యొక్క ఆలోచనలు చేయడం, వ్యభిచారం చేయడం. ఇది అల్లాకు చాలా ఇష్టం. ఎందుకంటే ముసలితనం, కాళ్ళు కబరస్థానంలోకి వెళ్ళిపోయి ఉన్నాయి, కామంతో కూడిన డైలాగులు వేయటం, కామంతో కూడిన విధంగా చూడటం, ఇలాంటి అల్లాకి ఇష్టం ఉండదు. మామూలుగానే Allah ఈ విషయాల్లో చాలా కోపస్తుడు, అశ్లీలం అనే విషయంలో చాలా కోపస్తుడు Allah. అలాంటి చూడటమైనా, అలాంటి మాటలు వినడమైనా అల్లాకి అసలు ఇష్టం ఉండదు. లూత్ అలైహిస్సలాం జాతి నాశనమైంది కదా, ఈ అశ్లీలం కారణంగా నాశనం అయిపోయింది. ఓకేనా? అందుకే అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ముసలితనంలో కూడా వ్యభిచారం చేసేవాడంటే అల్లాకి కోపము, అయిష్టము, Allah అలాంటి వాళ్ళని ఇష్టపడడు అన్నారు. కొద్దిమంది ముసలోళ్ళు ఉంటారండి, రసిక మాటలు మాట్లాడతారు, వాళ్ళ వయసుకు తగ్గ మాటలు మాట్లాడరు. ఆ మాటలు మాట్లాడకూడదు. మీకు Allah ఒక కాలం గడిపే భాగ్యం ఇచ్చాడు, మీ జీవితం అయిపోతుంది. ఇప్పుడు Allah Allah అనుకుంటూ, quran చదువుకుంటూ, హదీసులు చదువుకుంటూ, షరియత్ గురించి తెలుసుకుంటూ, ఇస్లాం గురించి తెలుసుకుంటూ, పది విషయాలు మీరు ఆచరిస్తూ, ఆ పది విషయాలు వేరే వాళ్ళకి చెప్తూ వాళ్ళకి ఇస్లాం గురించి మీరు మోటివేట్ చేయాలి. కానీ ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి పనులు చేయడం అల్లాకి చాలా అసహ్యం, Allah చాలా కోపగించుకుంటాడు. ఇది రెండో వ్యక్తి, అంటే అల్లాకి ఇష్టం లేనటువంటి రెండవ పని. మూడో పని సోదరులారా సోదరీమల్లారా, అల్లాకు చాలా అసహ్యమైన పని ఏంటంటే పేదవాడు అయి ఉండి గర్వంగా వ్యవహరించడం. అంటే కొద్దిమంది పేదరికంలో ఉంటారు. పేదరికం ఏమి శాపం కాదండి, గుర్తుంచుకోండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంతటి పేదవారు ప్రపంచంలో ఎవరు లేరు. రెండేసి నెలల వరకు కూడా ప్రవక్త వారి ఇంట్లో పొయ్యి వెలిగేది కాదు. సహీ muslim హదీస్ ఇది, సహీ muslim హదీస్ ఇది. రెండేసి నెలల వరకు ఇంట్లో పొయ్యి వెలిగేది కాదండి, తినటానికి ఏమి ఉండేది కాదు. అంతకంటే పేదవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే. పేదరికం శాపం కూడా కాదు. Allah తబారక్ తఆలా ఎవరినైతే సులభంగా స్వర్గంకు పంపాలనుకుంటాడో Allah వాళ్ళని పేదరికంలో ఉంచుతాడు.
దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేస్తారు. దాని సారాంశం ఏమిటి? తీర్పు దినం రోజున Allah తబారక్ తఆలా అడుగుతాడు ఒక పేదవాడితోటి, నీకు ప్రపంచంలో నేను జీవితాన్ని ఇచ్చావు కదయ్యా, నువ్వే విధంగా గడిపావంటే ఆ పేదవాడు అంటాడు, వల్ల అందరికీ నువ్వు ధనం ఇచ్చావు, నాకు ధనం ఇవ్వలేదు. అందరికీ నీవు అంతస్తులు ఇచ్చావు, నాకు అంతస్తులు ఇవ్వలేదు. అందరికీ నీవు సుఖ సౌఖ్యాలు, భోగ భాగ్యాలు మరియు ఆస్తులు ఇచ్చావు, నాకు అవన్నీ ఇవ్వలేదు. అయినప్పటికీ నేను సహనంగా నీ ఆరాధన చేసుకుంటూ నీ కృతజ్ఞతలు చెప్తూ బతికాను Allah అని చెప్పి అంటాడు. Allah అంటాడు, ఆ పనితో నేను రాజీ అయిపోయాను, అదిగో స్వర్గం అంటాడు Allah. నువ్వు ఉన్నదాంతో రాజీ అయిపోయావు కదా, నేను ఇచ్చిన దాంతో తృప్తి పడిపోయావు కదా, అదిగో స్వర్గం నీకోసం అంటాడు Allah. పేదరికం శాపం కాదండి, పేదరికం వరం. అయితే పేదవాళ్ళగా మనం బ్రతకడం తప్పు కాదు, కానీ పేదరికంలో Allah మీద నిందలేయకూడదు. మన ప్రయత్నం మనం చేస్తూ అల్లాతో దువా చేస్తూ మన చెయ్యి ఎప్పుడు కూడా పైన ఉండాలనే ప్రయత్నించాలి. వాళ్ళ మా చెయ్యి ఎప్పుడు కింద ఉండకుండా రక్షించు, పైన ఉండేలా చెయ్యి, ఆ రకమైనటువంటి శక్తి సామర్థ్యాన్ని, స్తోమతని, సిరి సంపదని నాకు ప్రసాదించని చెప్పి దువా చేయాలి, ప్రయత్నాలు కూడా చేయాలి. అలాగని పేదరికం శాపం అన్నట్టుగా ఫీల్ అవ్వకూడదు. అయితే ఈ పేదవాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎవరైనా కొద్దిగా పెద్దోళ్ళు లేదా కొద్దిగా డబ్బు ఉన్నవాళ్ళు ఏదో మాట చెప్పారనుకోండి, ఇగో హట్ అయిపోద్ది వీళ్ళకి. తర్వాత అట్టు అయిపోద్ది, రొట్టె అయిపోద్ది, మాడిపోయినా మొత్తం నాశనం అయిపోద్ది. ఇదేం కర్మ ఇది? ఏమన్నా అంటే ఆయన మాకు చెప్పాలా, మాకు అవసరమా, ఇలాంటి కబుర్లు బోల్డు మంది ఇస్తారు, మాకు లక్ష రూపాయలు ఇవ్వచ్చు కదా. వాళ్ళు అడుక్కోవాల్సిన కర్మ ఏంటి దరిద్రమా? వాళ్ళు అడుక్కోవాల్సిన కర్మ ఏంటి అసలు? అలా ఆలోచించడానికి అసలు నీకు ఎలా వచ్చింది ఆలోచన దరిద్రంగా? అలా అడగచ్చు కదా డైరెక్ట్గా, లక్ష రూపాయలు ఇవ్వచ్చు కదా మాటలు చెప్పడం. ఈ మాటలు వద్దు, ఈ మాటలు మాట్లాడకూడదు. అల్లాకి అయిష్టం. పేదరికంలో ఉండి గర్విష్ఠిగా బ్రతకడం అల్లాకి అయిష్టం. అంటే ధనవంతుడైతే గర్విష్ఠిగా ప్రవర్తించంటే అది కూడా అయిష్టమే అల్లాకి, అది కూడా కోపమే అల్లాకి. మన్ తకబ్బరా వజఅహుల్లా, ఎవరైతే గర్వపడ్డారో Allah వాళ్ళని తొక్కేసాడు. గర్వంగా బతకూడదు, గర్వంగా ప్రవర్తించకూడదు. డబ్బున్నా డబ్బు లేకపోయినా, డబ్బు లేకుండా గర్వంగా ప్రవర్తించడం ఇది అల్లాకి ఇంకా ఇష్టం. ఎందుకంటే డబ్బు లేనప్పుడు విధేయతగా ఉంటూ అల్లాకి మనం దగ్గర అవుతూ, అల్లాతో వేడుకుంటూ, Allah దగ్గర ఏడుస్తూ, ఇంకా మంచి మంచిగా మన వ్యాపారం ఎలా డెవలప్ చేయాలి, బాగా చదువుకుని ఎలా ఉద్యోగం సంపాదించాలి, మన తర్వాత తరంలో అయినా మన పిల్లలు నష్టపోకూడదు అంటే వాళ్ళకి ఏ రకంగా మనం ఉద్యోగాలు కల్పించాలి, ఈ రకంగా మనం ఆలోచించి ప్రయత్నం చేస్తూ అల్లాతో దువా చేసి ఒక ఉన్నతమైన హోదాకి వెళ్ళాలని ప్రయత్నం చేయాలి తప్ప, ఆడో లక్ష రూపాయలు ఎత్తే బాగున్ను, మా పెద్దమ్మ గొప్ప కబుర్లు చెప్పుద్ది, ఒక యాభై వేలు ఎత్తే బాగున్ను, ఇదేంటిది? అల్లా క్షమించుగాక. కొద్దిమంది ఇప్పుడు ఏదో సలహా ఇస్తారండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు కదా, మాట్లాడద్దు కదా. మా పెద్దమ్మ పెద్ద కబుర్లు చెప్తుందండి, వస్తుంది కబుర్లా, డబ్బున్న దానికి ఏం తెలుసు, దానికి ఆ మాటలు వద్దు, గర్వం మాటలు వద్దు.
అల్లాహ్కి అయిష్టం. పేదరికంలో ఉంటూ గర్వంగా ప్రవర్తించడం అల్లాహ్కి అయిష్టం. ఈ మూడు పనులు కూడా అల్లాహ్కి కోపం వచ్చే పనులు. Allah తబారక్ తాలా మీకు చెప్పే అటువంటి నాకు కూడా ఈ మూడు అలవాట్లు, ఏ అలవాట్లతో అయితే Allah మనతో కోపడతాడో ఈ మూడు అలవాట్ల నుంచి Allah మన అందరినీ కూడా తన దయాకరుణతో రక్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఎనిమిదో తారీఖు కడప జిల్లా కమలాపురం వస్తున్నాను. అక్కడ ఒక ధార్మిక ప్రసంగం ఉంది. ఇన్షాల్లా ప్రయాణం సులభం కావాలని దువా చేయండి. అదేవిధంగా ఆగస్టు మొదటి వారంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇన్షాల్లా మళ్ళీ ఉమ్రా గ్రూప్ బయలుదేరుతుంది. ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two, Arshad Bhai number nine double eight five six seven eight six three four. ఈ రెండు నెంబర్లకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. అతి ముఖ్యంగా మీతో నా విన్నపం ఏమిటంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి, అలాగే మన వీడియోస్ లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. ధర్మం కేవలం మన కోసమే కాదు, పూర్తి మానవ సమాజం కోసం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.